హాయ్ ఫ్రెండ్స్, అందరికీ my వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. కామెంట్ సెక్షన్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను నా లింకు, వాట్సాప్ గ్రూప్ లింకు. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఈ ఫ్రీ మైనింగ్ ద్వారా క్రిప్టోలో డబ్బులు వస్తాయని చాలామంది మోసపోతున్నారు. క్రిప్టో అంటే ఎలాగుంటుందో, క్రిప్టోలో డబ్బులు ఏ విధంగా వస్తాయో మీకు నా వాట్సాప్ గ్రూప్లో నేను మీకు మంచి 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 ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఈ ఇంటర్లింక్లో నేనైతే నేను ఇలాంటి వాటికి నేను దూరంగా ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను stocks and crypto investor and ట్రేడర్ని. ఒకసారి మీరు క్రిప్టో గురించి తెలియని వాళ్ళు ఈ ఫ్రీ మైనింగ్ అని ఇలాంటి వాటికు చేసుకోండి, నేను కాదనట్లేదు. కానీ డబ్బులు ఈ టోకను ఎక్కడికో లాంచ్ అయినాక పది డాలర్లు అయిపోతుంది, ఐదు డాలర్లు అయిపోతుంది, బైనాన్స్లో లిస్ట్ అవుతుంది, కాయిన్ బేస్లో లిస్ట్ అవుతుంది, కూకాయిన్లో లిస్ట్ అవుతుంది, క్రిప్టో డాట్ కామ్లో లిస్ట్ అవుతుందని రకరకాల జనాలు ఈ పనికి మాలిన చెత్త నా కొడుకులు యూట్యూబర్సు ఉన్నారు. కొంతమంది ఇద్దరు ముగ్గురు ఉన్నారు పనికి మాలిన ఎదవలు. వీళ్ళు పెట్టి ఇంత మునుపు కూడా పై నెట్వర్క్లో ఒక్కొక్కరికి ఏడు వందలు ఐదు వందల రూపాయలు కూడా పై టోకెన్స్ అయితే తీసేయడం జరిగింది. ఇలాగా మోసపోద్దని దయచేసి మళ్ళీ చెప్తున్నాను. అందుకోసమే మీకు నేను నా గ్రూప్లో జాయిన్ కాండి, మీకు ఒక క్లారిటీ అయితే నేను మీకు ఇస్తాను. దయచేసి ఫ్రీ మనీ చేసుకోండి, డబ్బులు తీసుకోండి, అంతేగాని దీని గురించే పట్టుకొని అలాడుతూ ఉండద్దండి. మార్కెట్లో కొన్ని వేల ప్రాజెక్ట్స్ ఉన్నాయి, క్రిప్టోలో కొన్ని రోజు కొన్ని వేల ప్రాజెక్ట్స్ అయితే వస్తున్నాయి. వాటి మీద ఫోకస్ చేయండి, అంతేగాని ఈ ఏదో ఫ్రీగా వస్తుందని మాకు కోట్లు లక్షలు వస్తాయని ఎవడో పనికిమాలోడు చెప్తే వాళ్ళ మాటలు వినేసి మీరు తెలియని వాళ్ళు నిజంగా బాధపడొద్దని మళ్ళీ చెప్తున్నాను. ఏదైనా మనిషికి అనేది ఆశ అనేది ఉంటుంది, కానీ నాకు తెలిసి స్టాక్స్లో కానీ క్రిప్టోలో కానీ ఒకే ప్రాజెక్ట్ మీద ఎప్పుడు కానీ హోప్స్ అయితే పెట్టుకోకూడదు, అది గమనించుకోండి. ఇది టెక్నాలజీ యుగం, మళ్ళీ చెప్తున్నాను, టెక్నాలజీ యుగం. ఈ టెక్నాలజీ ఏది ప్రాజెక్టు ముందుకు వస్తుందో ఏది వెనక్కిపోతుందో చెప్పలేము, అది మీరు గమనించుకోండి. ఈరోజు top ten projects next ten ఇయర్స్లో క్రిప్టోలో ఉండకపోవచ్చు, అది మీరు గమనించుకోండి ఒకసారి. అందుకోసమే చెప్తున్నాను, నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. మీకు అన్ని డీటెయిల్స్ అయితే నేను అక్కడ నేను మంచి మంచి టోకెన్స్ కానీ అన్నీ నేను పెట్టుకున్నాను. ఫ్రీనే, ఎటువంటి డబ్బులు కట్టాలని అవసరం లేదు, ఫ్రీనే జాయిన్ కండి. మంచి సమాచారం అయితే వస్తుంది, మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది. డబ్బు కంటే విలువైంది నాలెడ్జ్. అది కానీ వచ్చిందంటే తప్పకుండా మీరు ఫ్రీ కాదు కదా, మంచిగా క్రిప్టోలో మంచిగా గ్రో అయ్యి మంచి కోట్లు లక్షల కోట్లు అయితే సంపాదించుకోవచ్చు లాంగ్ టర్మ్లో. ఓకేనా? Join my WhatsApp group link. ఓకేనా? Please like, subscribe friends.